మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరడ గ్రామ పంచాయతీ పరిధిలోని స్వర్ణగిరి కాలనీలో అలాగే కొరముల మెయిన్ రోడ్ వద్ద డ్రైనేజ్ పొంగి నదుల్లా పారుతున్నాయి. చిన్నపాటి కుంటలుగా కనబడుతున్నాయి. మేము బడుగు బలహీన వర్గాల వారు నివసిస్తున్నామని చిన్న చూపు చూస్తున్నారు. అదే వీఐపీలు అయితే పరుగు పరుగున పనిచేసేవారు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఏ ఒక్కరు కూడా అలాగే గ్రామ పంచాయతీ వారు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలము. సుమారుగా 800 మంది ఉండే కాలనీ, చాలా మంది పిల్లలు, వృద్ధులు ఇక్కడ ఉన్నారు. సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మురుగునీరు మంచినీళ్ళలో కలుస్తున్నాయి. దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని కాలనీ వాసులు D9 TV channel తరపున కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు స్వామిదాస్, శ్రీనివాస్, లక్ష్మణ్ గౌడ్, వైఎస్ రెడ్డి, సుధాకర్, భాస్కర్ రెడ్డి, సత్యనారాయణ, మురళీధర్, శాంతారాం, దిలీప్ కుమార్, శంకర్ యాదవ్, భాస్కర్, దయాకర్ రెడ్డి, ప్రవీణ్ గౌడ్, అనంతరావు, శ్రీకాంత్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొత్తము శంకర్ వాళ్ళ గల్లీ, సుధాకర్ వాళ్ళ గల్లీ, అట్నే భాస్కర్ రెడ్డి వాళ్ళ గల్లీ, శశిధర్ పంతులు అంటారు. ఈ నాలుగు గల్లీలో మొత్తం వాటర్ అంతా కూడా డ్రైనేజీలు, వర్షం వాటర్ కాకుండా రోజు యూజ్ చేసే డ్రైనేజ్ వాటర్ అన్నీ మాన్యువల్ జామ్ అయి, మోరంతా జామ్ అయి ఎక్కడికక్కడ మాన్యువల్ పొంగిపోతున్నాయి. మేము ఎన్నోసార్లు మాజీ వార్డు మెంబర్లను కూడా కాలనీ అసోసియేషన్ తరఫున కూడా విన్నపాలు మేము అందించినాం. కానీ ఇప్పటి వరకు మా సెక్రటరీ గారు స్పందన లేదు. ఎందుకనంటే వస్తుండు, చూస్తుండు, పోతుండు. గ్రామ పంచాయతీ సిబ్బందికి మేము ఈ మాన్యువల్ అన్ని క్లీన్ చేయమని చెప్తే వారు ఇవాళ వస్తాం, రేపు వస్తాం, మాపు వస్తామని ఈ వర్కర్స్ మీద కూడా సెక్రటరీ సంజాయిషీ లేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ పాలక వర్గం ఉన్నంత వరకు మేము ఎప్పుడో అప్పుడో చెప్తే వచ్చి చేసేవారు. కానీ ఎప్పుడైతే పదవులు అయిపోయినాయో వెంటనే సెక్రటరీ గారికి, తర్వాత స్పెషల్ ఆఫీసర్ గారి ఆధీనంలో ఈ యొక్క వ్యవస్థ వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఎన్నిసార్లు విన్నపాలు చేసినా ఈ కాలనీ అనే కాదు, ఏ కాలనీలో కూడా ఈ విధంగా మురుగునీరు అంతా ఇట్లా ఇంట్లో మేము ఎట్లా ఉండాలి, ఎట్లా ఇళ్ళల్లో ఉండాలి, ఏ విధంగా మేము జీవనం నడిపించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మరి వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం స్టార్టింగ్ దిశలోనే ఈ విధంగా ఉంటే రాను రాను ఇంకా వర్షాలు ముందు చాలా ఉంటాయి. మా పరిస్థితి ఏంది, మా స్వర్ణగిరి కాలనీ చౌదరిగూడ గ్రామ పంచాయతీలు మా స్వర్ణగిరి కాలనీ పరిస్థితి ఏందని కూడా మేము సెక్రటరీ గారిని ప్రశ్నిస్తున్నాం. ఆయన ఇమీడియట్గా స్పెషల్ ఆఫీసర్ గారికి ఆర్డర్స్ పెట్టి ఈ యుద్ధ ప్రాతిపాదికన ఉన్నటువంటి డ్రైనేజీలు అన్నీ క్లీన్ చేపించి మొత్తం కూడా మురుగునీటి వ్యవస్థను తీసుకుపోయి మేము ఆల్రెడీ పెద్ద లైన్లు గత పాలక వర్గంలో మళ్ళీ కొత్త పాలక వర్గం వచ్చినప్పుడు కూడా రెండు పాలక వర్గాలు కలిసి మూసి నదిలో కలిపినాం. ఈ నీరునంతా అక్కడికి తరలించాలని కోరుతున్నాము స్వర్ణగిరి కాలనీ ప్రజలం. కాబట్టి మాకు ఈ దుర్వ్యవస్థ నుంచి మమ్మల్ని కాపాడాలని మీడియా ద్వారా సెక్రటరీ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన స్పందించి వెమ్మటే దీన్ని పని చేయించాలి. ఎక్కడ కూడా డ్రైనేజ్ వాటర్ లీక్ కాకుండా డ్రైనేజీలన్నీ వర్కర్స్ని పెట్టి క్లీన్ చేపించాలని మేము కోరుతున్నాం.
ఈ మొత్తం డ్రైనేజ్ వాటర్ సార్ ఇవన్నీ?
మొత్తం డ్రైనేజీకి వెళ్ళి వచ్చి ఇది ఫ్లో ఇక్కడ ఉంది కాబట్టి ఈ రోడ్డు మీకు వచ్చేసింది నీళ్ళంతా.
ఓకే, మొత్తం డ్రైనేజ్ వాటర్,
మొత్తం డ్రైనేజ్ వాటర్.
చాలా ఇబ్బంది కూడా జరుగుతుంది.
ఈ మొత్తం చెరువులాగా తలపిస్తుంది అంతా.
జామ్ అయిపోయినాయి, మొత్తం చెర్లే అయిపోయినాయి. మళ్ళీ పోయి అక్కడ ఓళ్ళు ఉన్నది, ఆ ఓళ్ళకి వెళ్ళి కింది భూమిలోకి పోతున్నాయి అన్ని నీళ్ళు.
ఓకే ఓకే, అది డ్రైనేజ్ కనెక్షన్ లేదు.
జామ్ అయిపోయింది మొత్తం.
అదే అదే.
ఉన్నది జామ్ అయిపోయింది కంప్లీట్గా.
15 రోజులు 20 రోజుల నుంచి, గత 15 రోజుల నుంచి ఈ మోరి పొంగుతుంది. గ్రామ పంచాయతీ సిబ్బంది పట్టించుకోవట్లేరు, ఎవరు పట్టించుకోవట్లేరు. కనీసం ఈ రోడ్డు మీద హైవే మన కొరంల రోడ్డు మీద ఉంది ఇది. ఇంతవరకు ఎవరు పట్టించుకోలేరు దీని గురించి. ఈ మరి స్పెషల్ ఆఫీసర్స్ ఏం చేస్తారు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఏం చేస్తారు? మరి ఇంత అసలు సర్పంచ్ లేకపోతే మొత్తం పట్టించుకునే నాదులేడైనట్టుండి ఈ కాలనీలకు. ఈ మోరి గురించి చాలా వాసన వస్తుంది, మురుగు, దోమలు ఇవన్నీ చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. Okay, thank you.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
Swarnagiri colony చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఉన్న ఒక 20-26 ఏళ్ళ నుంచి నెలకొన్న కాలనీ ఇది, పాత కాలనీ. ముఖ్యంగా మాకు తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, కరెంట్ సమస్య మూడు ఉండేటి. రెండు అంతో ఇంతో తెల్లారినాయి. కానీ ఈ డ్రైనేజ్ సమస్య మాత్రము ప్రతిసారి మేము చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. ప్రతి ఏడాది ఈ మురుగునీటి సమస్య సక్కంగా లేక మా చాలా పలు రకాలైన రోగాలకు ఇదవుతుంది. మరి ఎన్నిసార్లు గ్రామ పంచాయత్ సెక్రటరీకి విన్నవించుకున్నా, మరి పెద్దలకు విన్నవించుకున్నా, అక్కడ పెద్దలకు అలా ఆఫీషియల్స్కి విన్నవించుకున్నా వాళ్ళు నామమాత్రం పనులు చేస్తున్నారు. ఇది బడుగు బలహీన వర్గాల కాలనీ అని చిన్న చూపు చూస్తున్నారో ఏమో. మరి ఇదే విషయము మరి పెద్ద కాలనీలలో జరిగితే ఇదే విధంగా ఉంటుందా యాక్షన్ వాళ్ళది? నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఈ సమక్షంలో నా కాలనీ పెద్దల సమక్షంలో కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి.
సెక్రటరీ గ్రామ పంచాయతీ
సెక్రటరీ, గ్రామ పంచాయత్ సెక్రటరీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా.
ఈ డ్రైనేజ్ వాటర్ ఇట్లా ఏమైనా మంచినీళ్ళు కలుస్తున్నాయా?
మంచినీళ్ళ కలిసే అవకాశం కూడా ఉంది. ఈ డ్రైనేజ్ వాటర్ పోయి మంచినీళ్ళ పైప్ లైన్లో కూడా కలిసే అవకాశం ఉంది. తద్వారా లేనిపోని రోగాలు వస్తున్నాయి, లేనిపోని ఇబ్బందులు పాడవుతున్నాము, రాను పోను కూడా ఇబ్బంది అవుతున్నది. కావున సెక్రటరీ తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలి. ఇమీడియట్గా మా కాలనీకి వచ్చి ఒక సందర్శన టీంను తీసుకొని వచ్చి మొత్తం కాలనీ అంతా తిరిగి చూడాలా. మొత్తం మాన్యువల్ అన్ని జామ్ అయిపోయినాయి. కావున దయచేసి ఇది ఇంక ఇప్పుడు కలెక్టర్ లెవెల్ దాకా పోదలుచుకున్నాం మేము. మీరు యాక్షన్ తీసుకోకపోతే దయచేసి మీరు రావాలా, చూడాలా, యాక్షన్ తీసుకోవాలా మీరు అని కోరుతున్నాం కాలనీ తరఫున.
గ్రామ పంచాయతీ స్వర్ణగిరి కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. మేము పాలకవర్గంలో ఉన్నప్పుడు మేము ఆల్రెడీ లక్ష్మణ్ ఇంటికాడ నుంచి చౌదరిగూడ రోడ్ వరకు పెద్ద డ్రైనేజీ తీర్మానం చేసి ఉన్నాము. ఆ పనులు మొదలు పెట్టమని కూడా చెప్పాము. తీర్మానాలు కూడా ఉన్నాయి. మా పదవి అయిపోయిన తర్వాత మరి స్పెషల్ ఆఫీసర్ గారు మనకి ఇన్ఛార్జి వచ్చారు. మరి సెక్రటరీ గారు కూడా వ్యవస్థనంతా చూసుకుంటున్నాడు. గత 15 రోజుల నుంచి స్వర్ణగిరి కాలనీలో డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా పొంగి పొర్లి దుర్వాసనకు కాలనీలో మేము ఉండలేకపోతున్నాము. అదేవిధంగా కాలనీలో ఏ గల్లీ చూసినా కానీ మాన్యువల్ నిండి బయటకు వచ్చి మొత్తము మేము ఉండలేకపోతున్నాం ఈ వాసనకు. మరి మంచి మంచి కాలనీలలో విఐపీలలో ఉన్నటువంటి కాలనీలలో మరి ఈ విధంగానే వ్యవస్థ ఉంటే యుద్ధ ప్రాతిపదికన వెళ్ళి రిపేర్లు చేసి వ్యవస్థనంతా సక్రమంగా చేసి వస్తారు. మరి మా కాలనీ మీద కూడా శ్రద్ధ పెట్టి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కానీ మరి స్పెషల్ ఆఫీసర్ గారు కానీ, మేము స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడినప్పుడు మా సెక్రటరీ గారు ఉన్నారు, ఆయన అన్ని వ్యవస్థనంతా సక్రంగా చూసుకుంటారని స్పెషల్ ఆఫీసర్ గారు చెప్పారు. మరి ఆ స్పెషల్ ఆఫీసర్కు మేము విన్నపించుకున్నాం, చాలాసార్లు చెప్పాము కూడా. ఆయన ఏదో చూసి చూడనట్టుగా మనం ఒక పని మీద వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి అక్కడ కుర్చీ మార్పిడి చేస్తుంటాడు, కానీ వచ్చిన వ్యక్తులతో మాట్లాడాడు. మరి అదేవిధంగా ఆయన ఇప్పటికైనా స్పందించి కాలనీలో పొంగి పొర్లుతున్న డ్రైనేజీని వ్యవస్థను మొత్తం క్లీన్ చేయించి, మరి వర్కర్స్ చెప్పినట్లయితే ఒక్క వర్కర్ కూడా వచ్చి ఇక్కడ చూడట్లేదు. మేము ఒక వారం రోజులు సంది చంద్రమౌళికి ఫోన్ చేస్తున్నాము, కృష్ణకు ఫోన్ చేస్తున్నాము, ఎల్ఏకు, ఎందుకంటే వాళ్ళు వాటర్ డ్రైనేజ్ క్లీన్ చేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళకు కూడా ఫోన్ చేస్తే మేము అక్కడ పని చేస్తున్నాం, ఇక్కడ పని చేస్తున్నాం అంటున్నాం, కానీ ఇక్కడికి వచ్చి మాత్రం చూడట్లేదు, ఇది క్లీన్ చేయట్లేదు. ఈ వ్యవస్థ ఈ విధంగా ఉన్నట్లయితే మరి మా కాలనీలో 600 ఇండ్లు ఉన్నాయి. ఈ 600 ఇండ్ల డ్రైనేజ్ అంతా కూడా మరి ఆ మెయిన్ వ్యవస్థలో కలవాలి. ఆ విధంగా కాకుండా మరి సెక్రటరీ రేపు వచ్చి మరి దీన్ని పరిశీలించి వెంబడే పనిచేసి మొత్తము డ్రైనేజీలను క్లీన్ చేయించాలని కోరుతున్నాను ఈ కాలనీ తరఫున.
600 ఇళ్ళలో ఎంత జనాభా ఉండొచ్చు?
మాది దగ్గర దగ్గర 800 జనాభా వచ్చి 2-3 వేలు ఉంటుంది, కానీ 600 ఇండ్లు మాత్రం ఇక్కడ ఉన్నవి. మరి ఈ వ్యవస్థ అంతా కూడా అక్కడ వెళ్ళినప్పుడు అయితే మరి ఈ విధంగానే ఉంటే మేము ఇళ్ళలో ఉండలేకపోతాం, రోగాల బారిన పడతాం. మరి సీఎం గారు కూడా యుద్ధ ప్రాతిపదికన పనులు చేయమని చెప్తున్నాడు, వ్యవస్థ డ్రైనేజ్ జామ్ కాకుండా చూసుకోమని చెప్తున్నాడు. మరి అధికారులు ఈ విధంగా స్పందన చేసి మరి వచ్చిన ప్రభుత్వాన్ని కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.
మీరు ఈ గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకెళ్ళిరా?
నేను తీసుకెళ్ళినా చాలాసార్లు చంద్రమౌళికి సూపర్వైజర్ చెప్పినా, అదేవిధంగా వారి వర్కర్స్ కూడా డ్రైనేజ్ చేసే క్లీన్ చేసే వర్కర్స్ కూడా నేను చెప్పినాను.
ఓకే, ఏమన్నారు సార్ వారు?
ఇక ఇవాళ వస్తున్నారు, రేపు వస్తున్నారు అంటారు, వారు రానే రారు. వచ్చి కూడా ఏదో మీద మీద పనులు చేసి వెళ్ళిపోతారు.
ఈ స్వర్ణగిరి కాలనీలో గత కొంతకాలం నుంచి కూడా ఈ డ్రైనేజ్ ప్రాబ్లము విపరీతంగా ఉన్నది. దీన్ని ఎవరు కూడా పట్టించుకోవడము లేదు. కాబట్టి ఇప్పుడు వర్షాలు రాకముందుకే ఈ పరిస్థితి ఉందంటే వర్షాలు వస్తే మాత్రం అందరికీ ప్రజలకు అందరికీ చాలా ప్రాబ్లం జరిగే అవకాశం ఉంది. ఆ డ్రైనేజ్ మెయిన్ ప్రాబ్లం. దాని తర్వాత రోడ్లు ఉన్నాయి. స్వర్ణగిరి కాలనీ ప్రజలందరూ కూడా ఆ డ్రైనేజ్ వల్ల చాలా బీమారీలకు పడడం కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి దీనిని మన సెక్రటరీ గారు కానీ, మన సెక్రటరీ గారు స్పెషల్ సెక్రటరీ తోటి మాట్లాడి దీన్ని సాల్వ్ చేయాలని మా స్వర్ణగిరి కాలనీ తరఫున, మా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మిగతా అన్ని తమ్ముడు చెప్పిండు. అదేవిధంగా కాలనీకి చాలా ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లం మాత్రం ఖచ్చితంగా సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.
రైట్.
ఇది స్వర్ణగిరి కాలనీలో ఈరోజు మనము అందరూ కాలనీ కమిటీ మెంబర్స్ మళ్ళీ మాజీ వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో మొత్తం కాలనీ మొత్తం సందర్శించడం జరిగింది. గత కొన్ని ఒక 15 రోజుల నుంచి కూడా స్వర్ణగిరి కాలనీలో మొత్తం ప్రతి ఒక్క గల్లీ గల్లీ డ్రైనేజీలు పొంగుతూ ఉన్నాయి. ఎన్నోసార్లు ఇప్పుడు స్పెషల్ పరిపాలన ఉంది కాబట్టి సెక్రటరీ గారికి ఎన్నోసార్లు మేము కలవడం జరిగింది, విన్నవించడం జరిగింది. వాళ్ళు ప్రతిసారి కూడా వస్తున్నాము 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 పంపిస్తామని అంటున్నారు. ఆ సిబ్బంది కూడా అరకొర సిబ్బంది ఉన్నారు, సరిపోవట్లేదు ఈ జనాభాకు. వచ్చి వాళ్ళు ఏదో ఒక గంట పని చేసి పోవడం వల్ల ఆ పని చేసిపోయినా మళ్ళీ మరుసటి రోజే మళ్ళీ డ్రైనేజీలు పొంగుతున్నాయి. ఇదే పరిస్థితి. ఇప్పుడు వచ్చేది కూడా మనకు వర్షాకాలం.
గత 15 రోజుల నుంచి మేము కాలనీ వాసులు అప్రమత్తమయ్యి కాలనీ పెద్దల సమక్షంలో తీసుకెళ్లి సెక్రటరీ గారితో కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. కానీ మాకు ఎటువంటి స్వర్ణగిరి కాలనీలో ఈ డ్రైనేజ్ సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వర్షాకాలము, దోమలు, పందులు కూడా వస్తున్నాయి ఇప్పుడు ఈ మధ్య. దీనివల్ల మళ్ళీ స్వర్ణగిరి కాలనీలో జనాభా మళ్ళీ ఉండాలా లేదా ఏంటిది మాకు అర్థమైతలేదు. ఈ యొక్క డ్రైనేజ్ సమస్య వల్ల అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అయ్యే సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు మొత్తం ఎక్కడ చూడు ప్రతి ఒక్క గల్లీకి పొంగుతూనే ఉన్నాయి. దీన్ని సెక్రటరీ గారు చాలా తీవ్రంగా తీసుకోవాలి. మాకు ఇమీడియట్ గా
డ్రైనేజ్ సమస్య వర్షం వచ్చినప్పుడు వస్తుందా, రెగ్యులర్ ఉందా?
రెగ్యులర్ గా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ కాకముందే మాకు ఈ పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఇక్కడ నిలిచి ఉన్న నీళ్లు, డ్రైనేజ్ పొంగులు, ఇప్పుడు వర్షం వచ్చింది అని అంటే మాత్రం అసలు ఇక అది తట్టుకోలే, మొత్తం ఇళ్ళకే వచ్చేస్తాయి. ఇంతకు ముందు కూడా గత సంవత్సరం కూడా పాలకవర్గం ఉన్నప్పుడు కూడా అందరు పెద్ద మనుషులు చాలా మంది అందరు కూడా వచ్చినారు. మల్లారెడ్డి దాకా కూడా వెళ్ళింది. ఈ యొక్క వాటర్ సమస్య కూడా స్వర్ణగిరి కాలనీ లోతట్టు ప్రాంతం అనేసి ఆ సమస్య కూడా తీవ్రంగా ఉంది. ఇప్పుడు దానికంటే తీవ్రం ఈ డ్రైనేజ్ అయిపోయింది. ఇంకొకటి మా స్వర్ణగిరి కాలనీ చుట్టుపక్కల ఈ అపార్ట్మెంట్స్ కట్టడం వల్ల దానికి కూడా పర్మిషన్లు ఇస్తున్నారు. మళ్ళీ సెక్రటరీని దాన్ని కూడా మేము హెచ్చరించదగినాం. మా స్వర్ణగిరి కాలనీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అపార్ట్మెంట్స్ ఆ డ్రైనేజ్ కలపడం వల్ల ఆ కెపాసిటీ సరిపోక ఇంకా మొత్తం చెరువు మాదిరే అయిపోతుంది. కాబట్టి ఈ సమస్యని మీరు చాలా సీరియస్గా తీసుకొని మేము క్లియర్ చేయకపోతే మాత్రం 2 రోజుల్లో మేము కలెక్టర్ గ్రామ పంచాయతీ నుంచి వచ్చి అక్కడనే ధర్నా చేస్తాము. కాలనీ వాసులు, మహిళలు, చిన్నపిల్లలు అందరం తీసుకొచ్చి అక్కడ ధర్నా చేస్తాం. ఇలాగే కలెక్టర్కి కూడా మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాం.